హ్యాపీ బారా హ్యాపీవారా రిజి బారా రివర్ ఈరోజు మనకు డైరెక్ట్ క్లాస్ జరిగింది హైదరాబాద్లో కకిల మహర్షి నిమరాజ్ మిషన్లో దాదాపుగా మన ఓల్డ్ స్టూడెంట్స్ న్యూ స్టూడెంట్స్ రావడం జరిగింది ఇది మీ అందరు తెలుసు కదా ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏదైతే ఇండియా వాళ్ళకి భారత్ వాళ్ళకి ఫీజు పెట్టిన వాళ్ళకి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది ఆన్లైన్ క్లాస్ కూడా ఉంటుంది అదేవిధంగా ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కట్టిన వాళ్ళకి వాళ్ళు కూడా డైరెక్ట్ ఆన్లైన్ క్లాస్ ఉంటాయి కానీ ఫారిన్ కంట్రీలో వాళ్ళు దాదాపు సంవత్సరానికి ఒకసారి వస్తారు మిగతా ఆన్లైన్ క్లాస్లో ఉంటారు ఇప్పుడు మనకు వేణుగోపాల్ గారు లైఫ్ కోచ్ అండ్ ఎన్ఎల్పి ట్రైనర్ సో బెంగళూరు నుంచి వచ్చారు వారి అభిప్రాయం ఈ క్లాస్ ఎలా ఉంది ఒక రెండు నిమిషాల్లో వాళ్ళ విషయం చెప్తారు నమస్తే నమస్తే గురుజీ నమస్తే ఐఎమ్ వేణుగోపాల్ ఫ్రమ్ బెంగళూర్ వెరీ వెరీ హ్యాపీ టు హ్యావ్ పార్టిసిపేటెడ్ ఇన్ ద సెషన్ టుడే ఆల్మోస్ట్ నాన్ స్టాప్ సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ we started at 9.45 a.m in the morning until now the session has gone through we don't even know how the time progressed so many secrets and so many fine tunings and so much of secrets i don't think any other guruji would share this kind of knowledge this kind of expertise this kind of experiential learning can happen from any other master of numerology in fact i feel really proud and i'm very happy to be privileged to be participating today i'm looking forward for the coming sessions which is going to happen every month in fact the entire batch we are really really very really happy thank you guruji thank thanks you. for your guidance thanks okay. for your blessings and grace all the happy bharat thank best. you so much all the best. యంగ్ యంగ్ అంటే మీరు ఏజ్ అనేది ఒక ట్రాక్టర్ కాదు నేర్చుకోవాలి అంత దూరం వచ్చేసి మీరు నేర్చుకొని ఆల్రెడీ మీరు కోచ్ గా ఉండి కూడా నేర్చుకున్నారు కాబట్టి ఇట్స్ ఎ వెరీ రియల్ అప్రిషియేషన్ అండి మేక్ యూ ప్రౌడ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ